చిగురించాలని, నీలోనే పుష్పించాలని, నీలోనే చిగురించాలని, నీలోనే పుష్పించాలని. తొలకరి వర్షపు జల్లులలో నీ పొలములో నన్ను నాటితివి. తొలకరి వర్షపు జల్లులలో నీ పొలములో నాటితివి. నీలోనే చిగురించాలని, నీలోనే పుష్పించాలని, నీలోనే చిగురించాలని, నీలోనే పుష్పించాలని. పరిశుద్ధాత్మ వర్షముతో సిద్ధపరచుచున్నావు నీ రాకడకై. పరిశుద్ధాత్మ వర్షముతో సిద్ధపరచుచున్నావు నీ రాకడకై. ప్రాణేశ్వరా యేసయ్యా, నా సర్వస్వమా యేసయ్యా, నా ప్రాణేశ్వరా యేసయ్యా, నా సర్వ ఎలనరియరమా ఏలంగోరి ఎలందరి ఎలమా. ఎండిపోయిన ప్రతి జీవితము అయా ఈ రాత్రి సమయంలో చిగురించునుగాక. ఎండిపోయిన ప్రతి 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 జీవితం, ప్రతి బ్రతుకు, ప్రతి ఆరోగ్యం, ఓ ప్రతి వ్యాపారం ఎండిపోయిన చచ్చిన స్థితిలో ఉండిపోయిన అయ్యా మీకు స్తోత్రాలు. వాక్యము వాసన ఈరోజు తగులునుగాక. వాక్యపు వాసన చేత, వాక్యపు వాసన చేత, అభిషేకపు వాసన చేత అయ్యా ఎండిపోయిన ప్రతి మొద్దు ఆ చిగురించునుగాక, చిగురించునుగాక, పుష్పించునుగాక, కాయలు కాయనుగాక. మేల్లందు రక్క మహతి Father, I declare, I pray, I prophesy in the name of Jesus. ఇది మొదలుకొని ఏఎఫ్సి అనంతపురం ఫెయిత్ చర్చ్ చిగురించునుగాక, చిగురించునుగాక. ఈ రాత్రి నుంచి చిగురించునుగాక, ఈ రాత్రి నుంచి చిగురించునుగాక, పుష్పించునుగాక, కాయలు కాయనుగాక. లందురకారమ ఏ బోలమ్మ తురగబా. Speed up this process, speed up the process in the name of Jesus. చిగురింపచేయి. ఎన్ని సంవత్సరాలుగా నడిపిస్తున్నావయ్యా అనంతపురం ఫెయిత్ చర్చ్ను చిగురింప చేయండి, చిగురింప చేయండి. అనంతపురం ఫెయిత్ చర్చ్ ద్వారా ఈ నగరం అంతా దీవించబడాలి, అనంతపురం జిల్లా అంతా దీవించబడాలి తండ్రి. ఏ బాలందూరికి మేతి లహత్తు మకారియలందరబా మేమెంబ్రంగిల భూషందరేలా మగరబా. Visit us this night, visit us this night, rule and reign over us this night. God, pour out the Holy Spirit. అయ్యా, మీ ఆత్మ కుమ్మరింపును సమృద్ధిగా మా పైన కుమ్మరించండి అయ్యా. మీ ఆత్మ చేత తాకబడని ఏరియా ఏది కూడా ఉండకూడదు ఈ రాత్రి సమయంలో. Lord, touch every spirit, every soul, every body, every relationship of God. Hey మోలందరగా every business, every job be blessed today in the name of Jesus. Let every demon leave, let every sickness leave, let every bondage be broken into pieces in the name of Jesus. నీలోనే చిగురించాలని, నీలోనే పుష్పించాలని, నీలోనే చిగురించాలని, నీలోనే పుష్పించా. మరల పాడదామా? యేసయ్యా, నీలోనే చిగురించాలని, నీలోనే పుష్పించాలని, పరిశుద్ధాత్మ వర్షముతో సిద్ధపరచుచున్నావు నీ రాకడకై నా ప్రాణేశ్వరా. చిన్నమంద భయపడకుడి, చిన్నమంద భయపడకుడి. మీకు రాజ్యం అనుగ్రహించుటకు తండ్రికి ఇష్టమై ఉన్నది. మీకు రాజ్యం అనుగ్రహించుటకు తండ్రికి ఇష్టమై ఉన్నది. భయపడకుడి. Fear not, fear not.
Fear not, your petition shall be answered, your prayers shall be answered, your desire shall be fulfilled. భయపడవద్దు చిన్నమంద, భయపడవద్దు. ఎన్నికలేని దానా భయపడవద్దు, ఎన్నికలేని వాడ భయపడవద్దు, భయపడవద్దు. ఏలందు రకర మీకు రాజ్యం అనుగ్రహించడం, రాజ్యం మహిమను అనుగ్రహించడం మీ తండ్రికి ఇష్టమై ఉన్నది. నా ప్రాణేశ్వరా యేసయ్యా, నా సర్వస్వమా యేసయ్యా, నా ప్రాణేశ్వరా యేసయ్యా, నా సర్వస్వమా యేసయ్యా, నిరంతరం నీతోనే జీవించాలనే ఆశనన్ బ్రతికించుచున్నది. నిరంతరం నీతో జీవించాలనే ఆశనన్ బ్రతికించుచున్నది. నా ప్రాణేశ్వరా యేసయ్యా, నా సర్వస్వమా యేసయ్యా. ఏమోలందరియరమా ఊరియలే హరియరమమ ఓ ఏమేలోరియలందరియరమా. Thank you Lord Jesus, thank you Lord Jesus, thank you Lord Jesus, thank you Lord Jesus. తండ్రి మీకు స్తోత్రాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మీకు వందనాలు, వందనాలు, వందనాలు. మీకు స్తోత్రం తండ్రి, మీకు స్తోత్రం. Thank you Lord Jesus, thank you Lord Jesus, thank you Lord Jesus. అయా మీకు స్తోత్రాలు, మమ్మల్ని చిగురింప చేస్తున్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. Thank you Lord, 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 thank you Lord.
అహరోను కర్ర, అహరోను కర్ర ఏ రీతిగా చిగురించి పుష్పించి పండ్లు కాసిందో తండ్రి, ఒకే రాత్రిలో అదే రకమైనటువంటి అద్భుతాలను మా అందరి జీవితాల్లో చేయమని ప్రార్థిస్తున్నాం. మరి ముఖ్యంగా అనంతపురం ఫెయిత్ చర్చిని మీ పాదముల చెంతకు తీసుకొని వస్తున్నాం. బేలా తూరకల మహత్తు మేలందూర కళ హత్తు రక్షందర బరబ చిగురింప చేయండి, తలను పైకెత్తుదువు గాకా తండ్రి. మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి కొరకైనటువంటి దేవా వాక్కులను మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. శ్రద్ధగా ఏక మనసుతో ఏకాగ్రతతో వినే కృపను దయచేయండి. అయా విన్న వాక్యాన్ని గ్రహించుటకు సహాయము చేయమని మీకు సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. చూచే కన్నులను, వినే చెవులను, గ్రహించి లోబడే సులభంగా లోబడే హృదయాలను నాకు మాకు అందరికీ దయచేసి మీరు మహిమ పొందమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన పరిశుద్ధమైన ఘనమైన నామములో ప్రార్థిస్తూ పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. కూర్చుందాం. గడిచిన వారమంతా మనతో కూడా ఉండి నూతన మాసంలోనికి మనల్ని ప్రవేశపెట్టినటువంటి దేవునికి రెండు చేతులు పైకెత్తి ఆ నామాన్ని మహిమపరుద్దామండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడిచ్చినటువంటి వాక్కు, దేవుడు నీ జీవితాన్ని చిగురింపజేస్తాను అని చెబుతూ ఉన్నాడు. హల్లెలూయా. నీ జీవితం ఒకవేళ ఎండిపోయినటువంటి పరిస్థితి ఉందేమో, ఈ మందిరంలో ఉన్నా కూడా, లైవ్లో ఉన్నటువంటి వ్యక్తి అయినా కూడా ఎండిపోయినటువంటి జీవితం నీవు కలిగి ఉన్నావేమో, అయితే దేవుని యొక్క అభిషేక వాసనతో, దేవుని యొక్క ప్రవచన వాక్ యొక్క వాసనతో ఏమండి మీరు చిగురించబోతున్నారని తెలియజేస్తున్నాను. Glory to God. నమ్మినట్లయితే అందరూ హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సో ఒక ప్రాముఖ్యమైనటువంటి భాగాన్ని మనము అధ్యయనం చేయడం ప్రారంభించాం. ఇది అంత సులభంగా అర్థం కాదు, చాలా జాగ్రత్తగా వినాలి, ప్రార్థనాపూర్వకంగా వినాలి, పరిశుద్ధాత్మని యొక్క సహాయం తీసుకోవాలి. పెద్ద పెద్ద వాళ్ళకి అర్థం కాదు ఇది. ఇది ఏంటి అని చాలామంది అనుకుంటారు. వారికి అర్థం కాదు కాబట్టి ఎక్కడ కూడా బోధించే ధైర్యం కూడా చాలామంది చేయరు. కానీ this is very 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 important. మానసిక దుర్గాలు, strongholds of the mind.
మానసిక దుర్గాలు అంటే ఏంటివి, అవి ఎలా కట్టబడతాయి, తర్వాత వాటిని ఎలా మనము నిర్మూలము చేయాలి, వాటిని నిర్మూలన చేయకపోతే ఏమవుతుంది. సో ఇటువంటి విషయాలు చాలా చాలా లోతైనటువంటి విషయాలను పరిశుద్ధాత్మని యొక్క వెలిగింపుతో నడిపింపుతో మనమందరం కూడా అధ్యయనం చేస్తున్నాం. సో మనం ఎంచుకున్నటువంటి కీలకమైనటువంటి భాగం కొరింథీయులకు వ్రాయబడినటువంటి రెండవ పత్రిక పదవ అధ్యాయం మూడు నాలుగు ఐదు వచనాలు. మేము శరీరధారులమై నడుచుకొనుచున్నను శరీర ప్రకారము యుద్ధము చేయము. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము కలవై ఉన్నవి. మేము వితర్కములను దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టి. ఈ లేఖన భాగాన్ని మనము అధ్యయనం చేస్తున్నాం. దుర్గములు అన్నటువంటి మాట పాత నిబంధనలో దాదాపుగా యాభై సార్లు వ్రాయబడింది. Almost fifty times strongholds were mentioned in the Old Testament. పాత నిబంధనలో. క్రొత్త నిబంధనలో ఒకేసారి మెన్షన్ చేయబడింది, ప్రస్తావించబడింది. పాత నిబంధనలో ఎటువంటి సందర్భాల్లో దుర్గము అన్నటువంటిది ప్రస్తావించబడిందంటే, శత్రు దాడి నుంచి తప్పించుకొను నిమిత్తము దాగుకునే స్థలము. శత్రువు దాడి నుంచి తప్పించుకొనుటకు దాగుకునే స్థలము ఒక దుర్గముగా పాత నిబంధనలో వ్రాయబడింది. దావీదు సౌలుకు భయపడి చాలాసార్లు తప్పించుకొని దాక్కున్నాడు. ఎక్కడ దాక్కున్నాడు? కొన్ని దుర్గాల్లో దాక్కున్నాడు. సో దుర్గము అంటే బేసిక్ బేసిక్ అర్థం ఏమిటంటే భద్రత కొరకైన కట్టబడినటువంటి ఒక కట్టడము. ఇల్లు కావచ్చు, భవనము కావచ్చు, కోట కావచ్చు. దుర్గము అంటే భద్రత కొరకైన శత్రువు దాడి నుంచి భద్రపరచబడుటకు కట్టుకొనబడినటువంటి ఒక కట్టడము. ఈ కాలపు భాషలో మాట్లాడితే బంకర్స్ అని చెప్పచ్చు. బంకర్స్ అంటే భూమి లోపల కట్టుకుంటారు. బయట నుంచి బాంబులు వేసినా కూడా, మిస్సైల్స్ వేసినా కూడా వారికి ఏం కాదు.
ఇజ్రాయెల్ దేశంలో అయితే ఎక్కడ చూసినా బంకర్లు ఉంటాయి, ప్రతి ఊరిలో బంకర్లు ఉంటాయి. సైరన్ మోగిందంటే చాలు ప్రజలు వెంటనే బంకర్లలోకి వెళ్ళిపోతారు. ప్రజలు బంకర్లకి వెళ్ళిపోయారంటే ఎన్ని మిస్సైల్స్ పడినా కూడా వారికి ఏం కాదన్నమాట. సో భద్రత కొరకై వారు బంకర్స్ కట్టుకున్నారు. శత్రువు దాడి నుంచి శత్రువుకు కనిపించకుండా, శత్రువుకు అందకుండా దాచుకునే దానికి కట్టబడినటువంటి కట్టడమే దుర్గము అంటే. సో దుర్గాలు అన్నటువంటివి రెండు రకాలు. ఒకటి మనకు అనుకూలమైనటువంటి దుర్గము, మనకు ప్రతికూలమైనటువంటి దుర్గం. బేసిక్గా ఇప్పుడు మనము నెగటివ్ స్ట్రాంగ్ హోల్డ్స్ గురించి మనం మాట్లాడుతున్నాం. మనకు వ్యతిరేకంగా పనిచేసే ప్రతికూలమైనటువంటి దుర్గాల గురించి మనం మాట్లాడుతున్నాం. సో అనుకూలమైనటువంటి దుర్గాలు కూడా ఉన్నాయి, వాటి గురించి నేను తర్వాత చూద్దాం. ఎందుకంటే ఫస్ట్ ఒక పొలం ఉందనుకోండి, మనకు ఒక ఐదు ఎకరాల పొలం ఉంది. అందులో ఒక మంచి విత్తనాలు వేసి ఒక మంచి పంట కావాలంటే అక్కడ ఉన్నటువంటి వీడ్స్ అన్నింటినీ ఏరి పారేసేయాలి. కలుపు మొక్కలు ఉంటాయి కదా, మొత్తం క్లీన్ చేయాలి. ఫస్ట్ క్లీన్ చేసిన తర్వాత మంచి విత్తనాలు నాటి మంచి పంటను మనం కోసుకోవచ్చు. సో అందుకే నెగిటివ్ స్ట్రాంగ్ హోల్డ్స్ గురించి మనము మాట్లాడుతున్నాం. సో దుర్గాలు పాత నిబంధనలో భౌతికంగా కట్టబడితే, క్రొత్త నిబంధనలో పౌలు గారు బహుస్పష్టంగా ప్రస్తావిస్తున్నారు, ఈ దుర్గాలు అంటే ఈ కట్టడాలు, ఈ కట్టడాలు ఎక్కడ ఉంటాయంటే మనసులో ఉంటాయి, మనసులో ఉంటాయి. ఈ దుర్గాలను ఈ దుర్గాలను ఎవరు కడతారు అంటే ఎవరికి నీ మనసు కావాలో వారు కట్టుకుంటారు. ఎవరికి నీ మనసు కావాలో వారు కట్టుకుంటారు. ఎవరు నీ మనసులో జీవించాలని అనుకుంటున్నారో వారు కట్టుకుంటారు. అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. I hope you understand. ఎవరు నీ మనసులో ఉండాలనుకుంటున్నారో వారు నీ మనసులో నీకు తెలియకుండానే కట్టడాలు కట్టుకుంటారు. మనం పుట్టినప్పటి నుంచి అది మొదలవుతుంది. చాలా విచారకరమైనటువంటి విషయము. పుట్టినప్పటి నుంచి అది ప్రారంభమవుతుంది. మనకు తెలియకుండానే మన శత్రువు అయినటువంటి అపవాది మన మనసులో వాడు కట్టడాలు కట్టుకుంటూ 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 ఉంటాడు. ఎందుకు కట్టుకుంటారు? ఒక ఇల్లు ఎందుకు కట్టుకుంటామండి? అందులోకి వెళ్ళి నివాసం చేసి దాన్ని కట్టుకుంటాం. అందులో భద్రంగా ఎండ గాలి వాన తగలకుండా ఏమండి మనం భద్రంగా క్షేమంగా ఉండే దాని కొరకు మనం ఇల్లు కట్టుకుంటాం. అపవాది నీ మనసులో ఎందుకు ఈ ప్రాకారాలను ఈ యొక్క కట్టడాలను కట్టుకుంటాడంటే వాడు అందులోనికి ప్రవేశించి అందులో సురక్షితముగా జీవించాలని. సురక్షితంగా అంటే శత్రు దాడి శత్రువు దాడి చేసినా కూడా ఏమి కాకుండా. ఇప్పుడు ఎవరు శత్రువు? సాతానికి ఎవరు శత్రువు? యేసు నామము శత్రువు, దేవుని యొక్క వాక్యము శత్రువు. ఎవరైనా కూడా ఆ అపవాది మీద దాడి చేయాలంటే ఈ దుర్గాలు ఉన్నంత వరకు వాడిని ఏం చేసుకోలేవు. ఒక వ్యక్తి బంకర్లో ఉంటే ఏం చేసుకోలేడు, ఎన్ని మిసైల్స్ వేసినా ఏం చేసుకోలేరు. సో ఒక వ్యక్తిలో దురాత్మ మనసు, ఆ యొక్క వ్యక్తి మనసులో జీవిస్తున్నప్పుడు దురాత్మను వెళ్ళగొట్టినప్పుడు ఆ దురాత్మ వెళ్ళినట్లు ఉంటుంది కానీ మరలా వచ్చేస్తుంది. వెళ్ళినట్లు నటిస్తుంది కానీ మరలా వచ్చేస్తుంది. ఆ వ్యక్తి ఎన్ని సంవత్సరాలైనా కూడా బంధకాల్లోనే ఉంటాడు, బంధకాల్లోనే ఉంటాడు. సో అపవాది మనిషి యొక్క మనసులో వాడు దుర్గాలు కట్టుకుంటాడు. ఎందుకు కట్టుకుంటాడంటే వాడు నివాసం చేసేదాన్ని కట్టుకుంటాడు. ఎందుకు నివాసం చేస్తాడు? యేసుక్రీస్తు ప్రభు చాలా స్పష్టంగా చెప్పాడు. అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత వాడికి విశ్రాంతి ఉండదంట. Demonic spirits, when they exist outside of a human body, outside of a human mind, ఒక మనిషికి బయట ఉంటే అపవాదికి, దయ్యాలకు ఏ మాత్రం కూడా విశ్రాంతి ఉండదు. ఎలా ఉంటుందంటే, ఎండాకాలంలో మిట్ట మధ్యాహ్నము యాభై డిగ్రీల సెంటిగ్రేడ్ ఉండదు. ఉన్నప్పుడు ఎవరైనా రోడ్ల మీద తిరుగుతారండి? దేవునికి స్తోత్రం, ఈసారి మనకు అంత ఎండ రాలేదు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. చాలా త్వరగా ఋతుపవనాలు వచ్చేసాయి. ఇంతకు మునుపు అనుభవించినంత ఎండను ఈ సంవత్సరం అయితే అనుభవించలేదు. ఇమాజిన్ చేయండి, మంచి ఎండాకాలంలో మే మాసంలో, May mid of May, May మాసం మధ్యలో యాభై డిగ్రీల సెంటిగ్రేడ్ టెంపరేచర్ ఉన్నప్పుడు ఎవరైనా రోడ్ల మీద తిరుగుతారా? నలభై ఉంటేనే అమ్మమ్మ చెట్ల కిందకో పుట్ట కిందకో, లేకపోతే ఏమండి ఎక్కడన్నా ఏసీ ఉన్నటువంటి బ్యాంకుల్లోకో, లేకపోతే ఏటీఎం సెంటర్లోకి ఏసీ ఎక్కడుందో అక్కడికి పరిగెత్తుతారన్నమాట. బయట ఉంటే ఎలా ఉంటుంది? విశ్రాంతి ఉండదు, చెమట, విశ్రాంతి ఉండదు. విశ్రాంతి కొరకు ఇంటికి చేరుకుంటాం, విశ్రాంతి కొరకు ఏసీ ఉన్నటువంటి చోటుకి చేరుకుంటాం. అది లేకపోతే బయట ఉంటే ఉంటుంది, విశ్రాంతి ఉండదు, విశ్రాంతి ఉండదు. దయ్యంగాడి యొక్క పరిస్థితి అదే. కొన్ని కోట్ల కొలది దురాత్మలు ఉన్నాయి. వాటి యొక్క పరిస్థితి ఏమిటంటే, మనిషి బయట ఉన్నంత వరకు వాడికి విశ్రాంతి ఉండదు. The devil is restless. విశ్రాంతి ఉండదు వాడికి, విశ్రాంతి ఉండదు. మనమైతే హాయిగా పడుకుంటాం, నిద్రపోతాం, బెడ్ మీద పడుకుంటాం. వాడికి అటువంటి విశ్రాంతి ఏమీ ఉండదు. వాడికి ఎప్పుడు విశ్రాంతి వస్తుందో తెలుసా? ఒక మనిషి మనసులోకి వచ్చినప్పుడు, ఒక మనిషి దేహంలో ఉన్నప్పుడు, అంటే మనిషిలోనికి ప్రవేశించినప్పుడు వానికి విశ్రాంతి వస్తుంది. సో కాబట్టి ఏం చేస్తాడు వాడు? ఎప్పుడు కూడా ఒక మనిషిలోనికి చొరబడాలనే ప్రయత్నం చేస్తాడు. ఒక మనిషిలోనికి చొరబడాలనే ప్రయత్నం చేస్తాడు.
కాబట్టి ఇప్పుడు మనం ఎవరైనా కూడా వేరే వాళ్ళ స్థలాల్లో వెళ్ళి ఇల్లు కట్టుకుంటే ఒప్పుకుంటారండి? బయటకు పంపించేస్తారు, అంత వేస్ట్ అవుతుంది. కాబట్టి ఏం చేస్తాడు సాతాను? చాలా చాలా తెలివిగా తెలివిగా మనిషికి తెలియకుండానే మనిషికి తెలియకుండానే మనిషికి తెలియకుండానే మనిషికి తెలియకుండానే మనిషి యొక్క సహకారంతో బాగా మంచిగా అంటే పర్మనెంట్గా నివాసము చేయుటకు ఇల్లు కట్టుకుంటాడు వాడు. ఇల్లు ఒకే సెకండ్లో ఏమి కట్టబడదు. ఇటుక మీద ఇటుక, రాయి మీద రాయి, అలా ఒక over a period of time మూడున్నర సంవత్సరాల్లో యూదా ఇస్కరియోతు అందరినీ పిలిచినట్లే యూదా ఇస్కరియోతును పిలిచాడు. అందరికీ ఇవ్వబడినటువంటి బోధ యూదా ఇస్కరియోతు కూడా ఇవ్వబడింది. కానీ యూదా ఇస్కరియోతు ఏం చేస్తాడు తెలుసా? ఏమండి, మెల్లగా దారి తప్పాడు. ఎప్పుడు దారి తప్పాడు? సాతాను ఒక చిన్న అబద్ధం చెప్పాడు. సాతాను ఒక చిన్న అబద్ధం. ఇప్పుడు సాతాను ఒక వ్యక్తిలోనికి ప్రవేశించాలంటే ఏమండి, వాడు ఆ వ్యక్తిలో కట్టుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి అన్నమాట. వాడు ఆ వ్యక్తిలోనికి గృహప్రవేశం చేయాలంటే వాడు ఇల్లు కట్టుకోవాలి. వాడు ఇల్లు కట్టుకోవాలంటే ఆ మనిషి వాడితో సహకరించేటట్లు చేసుకోవాలన్నమాట. సో కాబట్టి ఏం చెప్పాడు యేసు ప్రభు? నీకు అవసరానికి మించి డబ్బులు ఇవ్వడం వల్ల నీకు కొంచెం అవసరాలు ఎక్కువ ఉన్నాయి కదా, ఏం కాదు, ఆ కానుక పెట్టెలో డబ్బులు ఉంది, లేపేసే ఏం కాదు. యేసు ప్రభు ఎంత మంచివాడు చూసినావు కదా, ఆయన ఎవరిని గద్దించడు, ఎవరిని ఏమనడు, కాబట్టి నిన్ను కూడా ఏమనడు, ఈరోజు ఒక వంద రూపాయలు లేపేసాయి అని ఒక ఆలోచన. యూదా అనుకుని ఉంటాడు, నాలో పుట్టింది అని అనుకుని ఉంటాడు, లేకపోతే నేను ఈ పదకొండు మంది కంటే నేను తెలివిమంతుని అనుకుని ఉంటాడు. కానీ ఆ ఆలోచన పుట్టించింది ఎవరు? సాతాను. అది ఒక అబద్ధం. ఏమి కాదు అన్నటువంటిది ఒక అబద్ధం. ఈ పని చేసినా ఏమి కాదు అన్నటువంటిది ఒక అబద్ధం. కాబట్టి అప యూదా ఏం చేయాలి? అయ్యో నేను చేయను, దొంగతనము చే దొంగిల్లకూడదని ఆల్రెడీ ధర్మశాస్త్రం ఉంది కదండి, పది ఆజ్ఞలు ఉంది కదా దొంగిల్లకూడదని. కాబట్టి ఏం కాదు ఏం కాదు, ఈయన గ్రేస్, ఈయన కృప, కృపామయుడు, కరుణామయుడు, దయామయుడు, ఈయన నీకేం కాదు అన్నటువంటి ఆలోచన పెడితే ఈ యూదా ఇస్కరియోతు ఏం చేస్తాడంటే ఆ ఆలోచనను నమ్మాడు. ఎప్పుడైతే నమ్ముతాడో ఫౌండేషన్ పడిపోతుంది అనమాట. ఇంటికి పిల్లర్స్ వేస్తారు కదండి, ప్లింత్ బీమ్ వేస్తారు కదా, ఫౌండేషన్ పడిపోతుంది. ఎప్పుడైతే సాతాను ఆఫర్ ఇచ్చినటువంటి ఆలోచనను ఆలోచనను అంగీకరించి నమ్ముతారో అప్పుడు సాతాను పునాది వేసుకుంటాడు. అలా ఏం చేశాడు? దగ్గర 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 మూడున్నర సంవత్సరాలు, almost three and half years సాతాను కట్టుకుంటూ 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 వచ్చాడు, కట్టుకుంటూ వచ్చాడు. డబ్బులు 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 డబ్బులు. కాబట్టి డబ్బులు అంటే బాగా ఆశ అయిపోయింది యూదా ఇస్కరియోతుకు. డబ్బులు అంటే బాగా ఆశ అయిపోయింది. కాబట్టి దానిని అపవాది ఎన్కాష్ చేసుకున్నాడు. ఎన్కాష్ చేసుకొని వీడి సంగతి కొంచెం తెలిసినట్లుంది ప్రధాన యాజకులకు శాస్త్రులకు. వీడు కొంచెం వీక్, పన్నెండు మందిలో కదా. ఇప్పుడు ఎవరినైనా మోసం చేయాలా, ఎవరినైనా ఇబ్బంది పెట్టాలంటే దగ్గరున్న వాళ్ళని చూసుకోవాలన్నమాట. ఆ దగ్గరున్న వాళ్ళు ఎవరైనా కోవర్ట్గా పనిచేస్తారని చూసుకుంటారు. అలా చూస్తే యూదా ఇస్కరియోతు దొరికాడు. పిలిచారు. పిలిచి మమ్మల్ని మాకు పట్టిస్తావా, మీ బాస్ను పట్టిస్తావా, ముప్పై వెండి నాణాలు ఇస్తాము, థర్టీ సిల్వర్ కాయిన్స్ ఇస్తాం, పట్టిస్తావంటే ఇంకేంటి మనవాడికి కావాల్సిన డబ్బులు, ఏమవుతుంది ఏమి అనుకొని. ఏమండి సి ఈ ఆలోచనలన్నీ కూడా ఏం జరుగుతుందో తెలుసా? సాతాను యూదా ఇస్కరియోతు మనసులో ఒక దుర్గాన్ని కడుతూ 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 ఉన్నాడు. యోహాను సువార్త పదమూడవ అధ్యాయం దగ్గరకు వచ్చే లోపల గృహప్రవేశము స్టార్ట్ చేశాడు. సాతాను యూదా ఇస్కరియోతులోనికి ప్రవేశించెను అని ఉంటుంది. గృహప్రవేశము జరిగింది. గృహప్రవేశం ఎందుకు జరుగుతుంది? సాతాను ఒక మనిషిలోనికి ఎందుకు ప్రవేశిస్తాడు? విశ్రాంతి అంటే మనిషిలోకి వస్తూనే విశ్రాంత కాదు, మనిషిలోనికి వచ్చి, ఇప్పుడు మనిషిలోనికి వచ్చాడంటే ఆ మనిషిని టోటల్ కంట్రోల్లో పెట్టుకుంటాడు. టోటల్ కంట్రోల్లో పెట్టుకొని వాడి ఇచ్చను నెరవేర్చుకుంటాడు. వాడి ఇచ్చను నెరవేర్చుకుంటాడు. మా కాలేజ్లో ఒక మా క్లాస్మేట్ ఉండేవాడు మా క్లాస్మేట్ ఉండేవాడు మా కాలేజ్లో. వాడు చెప్పేవాడు, ప్రతిరోజు అర్ధరాత్రి అర్ధరాత్రి ఒంటి గంటకు గంట కొట్టినట్టు ఎవరో తట్టి లేపుతారంట. తట్టి లేపి తట్టి లేపి ఏమని చూడకుండా అశ్లీల చిత్రాలు అశ్లీల చిత్రాలు అశ్లీల ఆ ఫొటోస్ అవన్నీ చూడాలని ఆయనకు కోరిక పుడుతుందంట. ఎగ్జాక్ట్గా ఒంటి గంటకు గంట కొట్టినట్టు. అంటే ఏంటో తెలుసా, ఏ దయ్యము ఒక మనిషిలో ఉంటుందో ఆ దయ్యము తన ఆశను మనిషిని ఉపయోగించుకొని నెరవేర్చుకోవాలనుకుంటాడు. యాక్చువల్గా ఆ అశ్లీల చిత్రాలు చూడాలన్నటువంటిది ఎవరి కోరిక? ఈ స్పిరిట్ ఆఫ్ లస్ట్ కోరిక అన్నమాట. ఈ యొక్క దయ్యం యొక్క కోరిక. కానీ వాడి కోరిక నెరవేర్చుకోవాలంటే ఎలా? మనిషి కళ్ళ ద్వారా వాడు చూస్తాడు. వాడి ఆవేశము కానీ, వాడి కోపము కానీ, వాడి యొక్క బిట్టర్నెస్ కానీ, వాడి యొక్క ద్వేషము కానీ, వాడి అసూయ కానీ ఎలా ఎలా వ్యక్తీకరిస్తాడు? మనిషిని వాడుకొనే కదా. సౌలు మీదకి దయ్యం వచ్చాడు, దావీదు మీదకి దావీదు మీదకి సౌలు ఆవేశముతో అసూయతో దావీదును చంపేదానికి ప్రయత్నం చేశాడు. అది యాక్చువల్గా ఎవరు చే చేస్తున్నారు? సౌలుకు పట్టినటువంటి దురాత్మ చేస్తూ ఉన్నాడు. అంటే అపవాదికి ఎప్పుడు విశ్రాంతి కలుగుతుందంటే వాడి కోరికలు నెరవేరినప్పుడు. వాడి కోరికలంతా ఏంటి అండి? దొంగ దొంగతనము, హత్య, నాశనం. మీకు బాగా గుర్తుంటుంది కదా, గెరసేనుల దేశంలో ఒక యవనస్తుడు దాదాపుగా ఆరు వేల దయ్యాలు పట్టి ఉన్నాయి. అంటే ఒక మనిషి కెపాసిటీ చూడండి, ఒక మనిషి కెపాసిటీ చూడండి, ఒక మనిషిలో ఆరు వేల దయ్యాలు ఉండొచ్చు.
అందుకే నేను చెప్పాను కదా, మనసు అనేది ఓ పెద్ద నగరం లాంటిది. మనసు అన్నటువంటిది చిన్న మన బ్రెయిన్ ఇంత ఉంటే మనసు అంత ఉండదండి. మనసు చాలా చాలా విశాలమైనది. ఆరు వేల దయ్యాలు పట్టిన యవనస్తుని, దయ్యాలన్నీ ప్రవేశించాయి యవనకు యవనస్తులోనికి. ఎప్పటి నుంచి ప్రయత్నం చేస్తే తెలియదు కానీ బాగా ఇల్లు కట్టుకున్నా లోపలికి ప్రవేశించేశాయి. ప్రవేశించి టోటల్గా వాటి కంట్రోల్లో పెట్టుకున్నా గనక విపరీతమైనటువంటి శక్తి, విపరీతమైనటువంటి బలము, బట్టలు లేకుండా కేకలు వేస్తూ సమాధులలో నివాసం చేసేవాడు. సమాధిలో నివాసం చేసేవాడంట. సో యేసు ప్రభు వచ్చాడు. వచ్చి ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టాడు. వెళ్ళగొడితే దయ్యం ఏమని తెలుసా? ఈ ఊరు దాటి మమ్మల్ని పంపించద్దు, ఆ పందులలోనికి పంపించండి, ఆ పందులలోనికి పంపించండి, ఆ పందులోనికి పంపించండి అంటే ప్రభు సరేపో అన్నాడు. పందు లేకపోయిన తర్వాత ఏం జరిగింది? పందు లేకపోయిన తర్వాత ఏం జరిగిందంటే ఆ రెండు వేల పందులు సముద్రంలోకి వెళ్ళి చచ్చిపోయాయి. అంటే ఈ యవనస్తుని ఆ ఆరు వేల దయ్యాలు చంపలేకపోయాయి కనుక వాడికేమో చంపాలి చంపాలి చంపాలి, మనిషిని ఎట్లా చంపలేకపోయాం, కనీసం వీటినైనా చంపుదామని ఆ యొక్క పందులోకి అనుమతి అడిగి పందుల్లోకి వెళ్ళి పందులు చంపేశాయి. This is how the devil operates. సాతాను మెల్లగా ఒక ఆలోచన చెప్పి ఆ ఆలోచనను నమ్మేటట్లు చేసి వాడు బాగా మనసులో ఇల్లులు కట్టుకుంటాడు. కట్టుకొని గృహప్రవేశం చేస్తాడు. గృహప్రవేశం చేసిన తర్వాత వాడి యొక్క సత్తా చూపిస్తాడు. మనిషి అప్పుడు పూర్తిగా సాతాను స్వాధీనంలోనికి వెళ్ళిపోతాడు. కాబట్టి నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు, సంతోషం ఉండదు, ఆరోగ్యం ఉండదు. ఎప్పుడూ ఏదో ఒక బాధ, ఒకదాని తర్వాత ఒకటి. ఫ్రీడమ్ ఉండదు, స్వేచ్ఛ ఉండదు, స్వాతంత్రం ఉండదు, కడుపు నిండా నవ్వినటువంటి అనుభవాలు ఉండవు, ప్రశాంతమైనటువంటి స్థితి మనసులో ఉండదు. వీటన్నిటికీ కారణం ఏమిటో తెలుసా? మనసులో దుర్గాలు వాడు కట్టుకొని ఉంటాడు.